ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యలేఖనాన్ని మనం ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. యేసయ్య తండ్రి స్తోత్రమయ్య, మీరు మాట్లాడే దేవుడు ప్రభు, మమ్మల్ని ఆదరించి బలపరిచే దేవుడు, మాతో ఉండే దేవుడు, మమ్మల్ని విడిచే దేవుడు కాదు, మమ్మల్ని చేయి పట్టుకొని నడిపించే దేవుడుగా మీరున్నారు. మీ స్తోత్రమునైనా మాతో మాట్లాడి మహిమా ఘనత ప్రభావములు ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఏమండి, ఎవరైనా కానీ తల్లి మ్యారేజ్ అయిన తర్వాత ఒక తల్లిగా ఒక బిడ్డను కనాలని చాలా ఇష్టపడుతుంది కదా, ఒక తల్లి కావాలని చాలా ఇష్టపడుతుంది. అప్పుడు తనకి గర్భంలో ఒక బిడ్డను దేవుడు ఇచ్చాడనుకో, మరి మొదటి నెల నుంచి బిడ్డను కనేంత వరకు తల్లి ఎంత హ్యాపీగా ఆ బిడ్డ విషయంలో ఎన్నెన్నో కలలు కంటది కదా, ఎన్నెన్నో ప్లాన్స్ వేసుకుంటుంది. అవును, ఆ భార్యాభర్తలు ఇరువురు ఆ బిడ్డ కోసం ఎన్నెన్నో ప్లాన్స్ వేసి, మా హస్బెండ్ ఒక మాట చెప్తాడు, బ్యాంకులో పనిచేస్తారు కదా మా హస్బెండ్, మేనేజర్ కదా, ఒక అతను వచ్చాడట. ఒక అతను వచ్చి అతను అన్నాడంట, సార్ సార్ నేను కొంచెం డబ్బులు డిపాజిట్ చేయాలి మా బిడ్డ నిమిత్తము అన్నాడంట. సరే అని అంత మా హస్బెండ్ అంతా రాస్తూ అన్నాడంట, ఎంత వయసు అన్నాడంట. ఈరోజే సార్ పుట్టింది అని అన్నాడట. ఈరోజు పుడితే అతని పేరట వన్ ల్యాక్ ఎంతో డిపాజిట్ చేస్తున్నాడట. అవునండి, బిడ్డల విషయంలో ఎంత కేర్ కదా, బిడ్డల విషయంలో అంత ఆలోచిస్తారు కదా, ఉన్నదంతా కూడా బిడ్డలకి ఇవ్వాలని ఇష్టపడతారు కదా. అవును, చాలా ఆలోచన చేస్తారు. అయితే మరి తల్లి అన్ని కలల కన్నా తల్లి, తండ్రి ఎంత కలల కన్నా తండ్రి, మరి సడన్గా బిడ్డ డెలివరీ అయ్యేటప్పుడు రెండో జన్మ అంటారు కదా, నిజంగా చాలా కష్టం కదా డెలివరీ. డెలివరీలో ఒకవేళ ఏమన్నా తల్లి చనిపోయిందనుకో, అప్పుడు భర్త మనసు ఎలా ఉంటుంది కదా, ఆ బిడ్డ ఏంటి నువ్వు పుట్టి ఈ విధంగా నా భార్యను చంపేస్తావే అనని ఆయన అనుకుంటూ, ఈ బిడ్డ పుట్టి నా భార్య వెళ్ళిపోయింది అని బాధపడవచ్చు. ప్రక్కన వాళ్ళంతా ఏమనుకుంటారండి, ఏమనుకుంటారో చెప్పండి. మరి మామూలే కదా అది, లోకల్ అంటే మరి నో మాటలు మాట్లాడుతూ ఉంటారు కదా, ఈ బిడ్డ పుట్టే తల్లిని తీసుకుపోయి అని అని అంటారు కదా. ఎన్నో నిందలు, ఎన్నో వేదనలు కదా, ఎన్నో అవమానాలు ఆ బిడ్డ పొందాల్సి వస్తుంది. పెద్ద అయిన తర్వాత కూడా ఆ బిడ్డ చూసినప్పుడల్లా, రే నువ్వు పుడితివిరా, మీ అమ్మ వెళ్ళిపోయారా అని అంటుంటారు కదా. అవునండి, అలాంటి క్యారెక్టరే మన యొక్క బైబిల్లో ఉంది. రండి, ఆ బైబిల్లో ఉన్నటువంటి క్యారెక్టర్ని మనం చూడటాన్ని ఇష్టపడుతున్నా. ఎవరో కాదు, యబ్బేజు. యబ్బేజు తను పుట్టినప్పుడు ఏమైందో అనే విషయాల్ని నేను మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. రండి, దినవృత్తాంతాల మొదటి గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదువుతూ ఉన్నా.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను. వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. వేదన పడి ఇతనిని కంటిని కనుక ఇతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. ఏం వేదన పడిందో తెలియదు. మరి తన డెలివరీ టైంలో వేదన పడిందో, ఇంట్లో ఉన్నప్పుడు మరి ఇంటి విషయాల్లో కానీ ఫ్యామిలీ విషయాల్లో కానీ ఎక్కడైనా వేదన పడిందో మనకైతే తెలియదు. కానీ వేదన మాత్రము తను చాలా వేదన పడిందట. అది మాత్రం బైబిల్లో రాయబడింది. చాలా వేదన పడి నేను కన్నాను కనుక అతని పేరు యబ్బేజు అని ఉంది. అంటే యబ్బేజు అంటే వేదన అనే అర్థం అనమాట. ఈ వేదన అనేటువంటి పేరు ఎవరైనా పెట్టుకుంటారండి? కానీ వారి తల్లి పెట్టిన పేరు ఏంటి అని అంటే యబ్బేజు, వేదన పుత్రుడు అని పెట్టింది. సరే, చిన్నప్పుడు అంటే అందరూ ఏమన్నా కూడా ఆ బిడ్డకి ఏం అర్థం కాదు. అయితే కొంచెం పెద్ద అయినాక ఎవరన్నా చూస్తారే, నువ్వు పుట్టినావురా చూడు, మీ మీ అమ్మ ఎంత వేదన ఎంత దుఃఖం పడిందో తెలుసా అని అని తిడుతూ ఉన్నారనుకో, అప్పుడు అతని మనసు ఎంత నొప్పి పుడుతుంది కదా. అందుకనే యబ్బేజు విషయంలో నిజంగా అలాంటి వేదన కలిగినటువంటి పేరు కలిగిన ఇక్కడ రాయబడింది తన సహోదరులందరికంటే ఘనుడై అని రాయబడింది. అవునండి, ఎలా ఘనుడైనాడు? అంత మిగతా ఉన్నటువంటి తన ఎంతమంది ఉన్నారు అన్నదమ్ములు మనకు తెలియదు. కానీ మరి సహోదరులకంతట్లో ఎంత వేదనకరమైనటువంటి వారి తల్లి జీవితంలో నుంచి వచ్చినటువంటి ఆ బిడ్డ మరి ఏ విధంగా అందరికంటే ఘనుడై మరి అందరి చేత మరి మంచి పేరు మంచి సాక్ష్యము సంపాదించగలిగాడు. కొన్ని మాటల్లోనే అతని యొక్క మంచి సాక్ష్యాన్ని దేవుడు మనకు రాసి ఉంచారండి. అవునండి, ఈ వేదన పుత్రుడు పెద్దయినాక అతనికి బాగా అర్థమైంది, నేను దేవుని సన్నిధికి వెళితే దేవుడు నా వేదనంతా తీసివేసి నన్ను ఆశీర్వదిస్తాడు అన్న విషయము తనకు బాగా అర్థమైనట్టుంది. అందుకనే అతను దేవుని దగ్గరికి రావటం ప్రారంభించాడు. రండి ఒక మాట చదువుకుందాం. మొదటి దినవృత్తాంత గ్రంథం నాలుగో అధ్యాయం పదవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ రాయబడింది, యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గురించి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను అని పదవచనములో రాయబడింది. యబ్బేజు నేర్చుకున్నటువంటి మొట్టమొదటిది ఏంటి అని అంటే దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టడం. ఎవరు ఎన్ని తిట్టినా, ఎవరు ఎంత అవమానపరిచినా అతనికి దేనికి తను బాధపడలేదు. అన్ని విషయాలు దేవుని దగ్గర పెట్టాలి అని అనుకున్నాడు. దేవుని దగ్గర మొరపెట్టటము నేర్చుకున్నాడు. హల్లెలూయా. యబ్బేజు ఎలా సహోదరులందరిలో కంటే ఘనుడయ్యాడు, ఎలా గొప్పవాడయ్యాడు, ఎలా మంచి పేరు తెచ్చుకున్నాడు అని అంటే ఇక్కడ మనము ఐదు అంశాలు మనం చూసుకోవచ్చు. మొట్టమొదటిగా యబ్బేజు నేర్చుకున్నది ఏంటి అని అంటే, యబ్బేజు దేవుని దగ్గర మొరపెట్టడం నేర్చుకున్నాడు, మొరపెట్టడం తెలుసుకున్నాడు. దేవుని దగ్గరకు పోతే నా అవమానం పోతుంది, దేవుని దగ్గరకు పోతే నా మీద ఉన్న నిందంతా వెళ్ళిపోతుంది, దేవుని దగ్గరికి పోతే నేను ఆశీర్వదించబడతా, దేవుని దగ్గరికి వెళితే నా జీవితం సంతోషంగా ఉంటుంది అన్న విషయాన్ని ఎప్పుడైతే యబ్బేజు గుర్తించాడో దేవుని సన్నిధికి వచ్చాడు. అందుకని మొట్టమొదటిగా యబ్బేజు నేర్చుకున్నటువంటిది ఏంటిది అని అంటే, యబ్బేజు నాలుగో అధ్యాయం పదో వచ్చిన మొట్టమొదటి మాట ఏంటి అని అంటే, యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొర్రపెట్టెను అని రాయబడింది. మన కీర్తన గ్రంథంలో మనం చక్కని మాట ఒకటి చూస్తాం. నూట నలభై ఐదవ కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తే, యెహోవా తన మార్గములన్నిటిలో నీతి కలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపువాడు, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అన్న విషయాన్ని మనం చదువుతాం. ఎవరైతే దేవునికి నిజంగా మొరపెడతారో, హృదయపూర్వకంగా విశ్వాసముతో మొరపెడతారో వాళ్ళ దగ్గరే ఉంటాడట, సమీపముగా ఉన్నాడు అని రాయబడింది. అవునండి, నువ్వు మొరపెడుతున్నావు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నువ్వు విశ్వసిస్తున్నావా? నేను ప్రార్థన చేసింది దేవుడు అంగీకరించి నాకు జవాబిస్తాడు అన్న విశ్వాసం నీకున్నదా? మనకు ఆ విశ్వాసం లేకపోతే నువ్వు ఎంత మొరపెట్టినా వ్యర్థమే. విశ్వాసము అనేది చాలా ముఖ్యం. యబ్బేజు విశ్వసించాడు, దేవుడి దగ్గరికి వస్తే నా పేరు మారిపోతుంది, నాలో వేదన కాదు, దుఃఖము కాదు, నాకు సంతోషం వస్తుంది, ఆశీర్వదించబడిన వాడిగా ఉంటాను అని. అవునండి, అలాగే ఘనత పొందాడు యబ్బేజు. కాబట్టి యబ్బేజు వేదనతో పుట్టినటువంటి పుత్రుడు ఇప్పుడు అందరిలో ఘనత పొందినట్టు ఎప్పుడు మొరపెట్టడం నేర్చుకున్నప్పుడు, దేవుని దగ్గరకు వచ్చి మోకరించడం నేర్చుకున్నప్పుడు, దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా అని పిలవటం నేర్చుకున్నప్పుడు యబ్బేజు ఆ విధంగా నేర్చుకున్నాడు. హల్లెలూయా. నువ్వు కూడా నీ యొక్క శ్రమలో, వేదనలో, అవమానములో ఎక్కడికెక్కడో వెళ్ళొద్దు. దేవుని సన్నిధిలో మనం మోకరిద్దాం. నువ్వు మోకరించి దేవునికి చెప్పుకుంటే ఖచ్చితంగా యబ్బేజుకు కలిగినటువంటి ఘనత నీ జీవితంలో కూడా. ఇది దేవుడు ఆ మాటలన్నీ కూడా స్థిరమైనవండి, నమ్మదగినవి, ఖచ్చితంగా నెరవేర్చబడేటువంటివి. కనుక ఈ మాటలు మనం స్వీకరించి యబ్బేజు జీవితంలో జరిగించావు కదా నాయనా, నా జీవితంలో కూడా నువ్వు జరిగించు అని నువ్వు వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థన చేయి, మొరపెట్టు, ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. హల్లెలూయా.
యబ్బేజు జీవితంలో ఫస్ట్ మొట్టమొదట ప్రార్థించటం, మొరపెట్టడం నేర్చుకున్నాడు. రెండవదిగా ఆ విధంగా మొరపెడితే నాకు దేవుడు ఆశీర్వదిస్తాడని గుర్తించాడు, విశ్వాసం ఉంచాడు. అందుకే నేను మొదటి దినవృత్తాంతం గ్రంథం నాలుగో అధ్యాయము పదవ వచనంలో రెండవ మాటగా యబ్బేజు చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? అక్కడ అంటాడు, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి అని అంటాడు. ప్రభువా, నువ్వు నన్ను ఆశీర్వదించి, అందరు ఇలా అంటున్నారు నన్ను, అందరూ వేదన, మీ అమ్మ ఎంత వేదనలో కన్నది, మీ అమ్మని చాలా కష్టాలు పడింది అని అట్లా అంటున్నారు, నాకు ఆశీర్వాదం దయచే, నా ద్వారా నా కుటుంబానికి ఆశీర్వాదం కావాలి, నాకు ఆశీర్వాదం కావాలి, నా ద్వారా అందరూ ఆశీర్వదించబడాలి అనని యబ్బేజు దేవుని దగ్గర మొరపెట్టినట్టుగా మనం చూస్తాం. దేవుడి దగ్గర అడిగితే ఇస్తాడు కదండి, అడుగుడి మీకు ఇయ్యబడును అని దేవుడు ఏడు ఏడు ఆ మత్తయి సువార్తలో మనం చూస్తాం కదా. కాబట్టి అడిగితే ఇచ్చే దేవుడు కనుక యబ్బేజును ఆశీర్వదించాడండి. అందుకనే సహోదరులందరిలో కంటే ఘనుడుగా అయిపోయినాడు. నీకు ఘనత కావాలినా నీ యొక్క కుటుంబాలలో, నీ యొక్క వంశంలో, లేకపోతే నీ సమాజంలో, నీ యొక్క మందిరంలో నీకు ఘనత కావాలి అంటే నువ్వేం చేయాలి? యబ్బేజు ప్రార్థన చేయాలి. యబ్బేజు విశ్వాసం ఉంచినట్టుగా నువ్వు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచుతావా? ఆ విధంగా విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తే, మొరపెడితే తప్పకుండా నువ్వు ఘనత అనేది తెచ్చుకుంటావు. హల్లెలూయా. ఇక్కడ మళ్ళీ మూడవదిగా యబ్బేజు చేసినటువంటి ప్రార్థనను నేను మీకోసం చదవాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. చూడండి, యబ్బేజు చేసినది రెండవ ప్రార్థన, నిశ్చయముగా ఆశీర్వదించి అని అంటాడు కదా. మరి ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు ప్రభువా అని చేసిన వాళ్ళలో ఇంకొకడు ఉన్నాడు, గుర్తొస్తుందా మీకేమన్నా? రాత్రంతా పోరాడాడు, రాత్రంతా పోరాడి నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నేను ఇక్కడి నుంచి పంపేను అంటాడు. చూడండి, మగసిరి కలిగి పోరాడినటువంటి వాడు యాకోబు కదా. మరి యాకోబు చక్కగా చూడండి, ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. ఆయన తెల్లవారుచున్నది నన్ను కనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను నేను పోనివ్వను అని అంటాడు. అవునండి, ఆశీర్వదించు అని అడిగిన వాళ్ళు యాకోబు మెయిన్. యాకోబు ఉన్నాడు కనుక ఆ రాత్రి అంతా నువ్వు ఆశీర్వదించితే తప్ప నేను పోనీను నిన్ను అంటాడు. దేవునితో పోరాడి ఆశీర్వాదంలో తెచ్చుకున్నటువంటి వాడు యాకోబు. ఇక్కడ కూడా మనం యబ్బేసును చూస్తాం. యబ్బేసు కూడా ఇక్కడ ఆశీర్వదించు అని అంటాడు. మనము ఆశీర్వ అబ్రహాం కూడా అంతే కదా, దేవుడు నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నేను ఆశీర్వదిస్తాను అంటాడు. అవునండి, నువ్వు అడుగు పెట్టు ప్రతి స్థలమును నేను ఆశీర్వ నీ ద్వారా జనములు ఆశీర్వదించబడును అంటాడు దేవుడు. ఆ విధంగా ఆశీర్వాదము దేవుని దగ్గర నుంచి వస్తే, ఆయన ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ కూడా ఆశీర్వదించబడినదిగా ఉంటుంది. కాబట్టి మనం ఆశీర్వదించబడాలని అవి ఇవి కొనుక్కోవటం ద్వారా, అవి ఇవి పొందుకోవటం ద్వారా ఏమి ఆశీర్వాదం ఉండదండి. దేవుణ్ణి అడిగి సంపాదించిండేది అది ఎప్పటికైనా అది ఆశీర్వాదముగానే మిగిలిపోతుంది మనకు. కాబట్టి ఆ విధంగా ఉండటానికి మనం ప్రార్థన, యబ్బేజు ప్రార్థన మనం చేయాలి, విశ్వాసముతో మనం ప్రార్థన చేయాలి. అవునండి, యాకోబు ఆ విధంగా పట్టుదలతో ప్రార్థన చేసి ఆశీర్వాదాన్ని పొందుకున్నవాడు యాకోబు. అలాగే యబ్బేజు కూడా ఆ విధంగా ఆశీర్వాదమును పొందుకున్నవాడు, పొందుకొని తన సహోదరులందరిలో కూడా ఘనత పొందినటువంటి వాడు ఈ యొక్క యబ్బేజు అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. మూడవదిగా మనం చూసినట్లయితే దినవృత్తాంతాల మొదటి గ్రంథం నాలుగో అధ్యాయం పదో వచనంలో చూస్తే ఏమని ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, నా సరిహద్దును విశాలపరిచి అంటాడు. అయ్యా నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేస్తాడా? మళ్ళీ ఇక్కడ మనం చూసినట్లయితే మరి నా సరిహద్దును విశాలపరిచి అంటున్నాడు. ఏమండి నేను ఒక మాట చెప్పినా, భూమికి ఒకవేళ సరిహద్దు ఉందేమో, ఆకాశానికి ఒకవేళ సరిహద్దు ఉందేమో. మరి ఆకాశానికి భూమికి సరిహద్దులు ఏర్పాటు చేశాడు, కానీ దేవుడు మనిషికి సరిహద్దులు లేవండి. నువ్వు ఈ దేశంలోనే ఉండు, ఈ ఇంటిలోనే ఉండు, ఈ యొక్క పట్టణంలోనే ఉండు, ఈ గ్రామంలోనే ఉండు అని చెప్పలేదు కదా దేవుడు. ఏమంటాడండి? ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనకు తెలుసు కదా, మీరు ఫలించి విస్తరించి భూమిని నింపుడి అంటాడు కదా. ఫలించాలి, విస్తరించాలి, భూమిని భూమి యావత్తు నింపేశాలి. ఇప్పుడు మనం భూమి యావత్తులో ఉన్నాం కదా మనము కదా, ఇక్కడే కాదు పరలోకంలో కూడా మీరంతా విస్తరించాలి. మనమంతా పరలోకం అంతా కూడా మనమే నింపి పడేయాలి కదా, నింపేసేయాలి మనమంతా కూడా. అనేక మంది జనాంగమును ప్రభు కోసం సంపాదించి పరలోకం అంతా కూడా ఆ దేవుని పోలిన మనుషుల్ని మనం సంపాదించుకొని అక్కడికి వెళ్ళాలి. మనం తీసుకొని వేల మందిని తీసుకొని మనం వెళ్ళాలి. హల్లెలూయా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఆ విధంగా మరి ప్రయత్నం చేసి ఆ విధంగా సంపాదించగలిగితే పరలోకం నిండదా అండి? ఖచ్చితంగా నిండుతుంది. నరకం నిండదు, నరకం ఖాళీ అయిపోతుంది, పరలోకం నిండిపోతుంది. ఆ విధంగా నువ్వు నేను ప్రయత్నం చేయాలి, మనం ప్రయాసపడాలి. మనం రక్షణ పొందింది ఎందుకు? మన ఇంట్లోనే మన యొక్క సరిహద్దుల్ని ఏర్పాటు చేసుకుని ఉండటం కాదు, మనం విస్తరించాలి, ఆత్మీయంగా విస్తరించాలి, ఆత్మలు సంపాదించట్లో విస్తరించాలి. ఆత్మలు సంపాదించట్లో నువ్వేం చేస్తున్నావు, ఏం ప్రయాసపడుతున్నావు? ఇక్కడ యబ్బేజు అడుగుతున్నాడు, ప్రభా నేను ఇక్కడ మాత్రమే కాదు నా సరిహద్దులను విస్తరింపచేయి అని అంటాడు. అవునండి, ఒక చిన్న విత్తనము భూమిలోకి వేస్తే ఆ విత్తనము చిన్నగా మొలక వస్తుందండి. అది అక్కడే ఉంటుంది. ఎక్కడైతే విత్తనం వచ్చిందో అక్కడే చిన్న మొలక వస్తుంది. ఆ మొలకలో ఇప్పుడు మనం దాంట్లో పండ్లు, పూలు, దాంట్లో ఫలాలు మనం కోసుకోగలమా? ఆ విత్తనం అక్కడే ఉంటుంది. ఆ ఎప్పుడైతే అది పైకి వచ్చి అది కొమ్మలు కొమ్మలు వేసి ఆ కొమ్మల కొమ్మల్లో అప్పుడు విస్తరిస్తే చుట్టుపక్కల మొత్తం కొంచెం సరౌండింగ్స్ అంతా కూడా విస్తరిస్తే అప్పుడు దానికి ఫలాలు వస్తాయి, అప్పుడు దానికి పూలు వస్తాయి, అప్పుడు దానికి పండ్లు వస్తాయి, అప్పుడు మనం తీసుకోగలం. ఎంత చిన్న విత్తనమే నువ్వు వేసింది, కానీ అది ఎంత పెద్ద మొక్క అయిందండి. చుట్టూ దాదాపుగా ఎంత ప్లేస్ ఆక్యుపై చేస్తుంది, విస్తరిస్తుంది. అది విస్తరించినప్పుడు మాత్రమే దాంట్లో ఫలాలు మనం తీసుకోగలం. అవునండి, నువ్వు విస్తరించకపోతే నువ్వు దేవునికి ఫలాలు అందించలేవు. అందుకే అంటాడు దేవుడు, మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించుడే అంటాడు. నువ్వు మారు మనస్సు పొందావు కదా, నువ్వు రక్షణ పొందావు కదా, క్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డవు కదా. ఈ క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి బిడ్డగా నీవు ఏమి చేస్తున్నావు ప్రభు కోసం? నేను ఇది చేస్తున్నానని నిశ్చయంగా నువ్వు చెప్పగలవా? ఖచ్చితంగా నేను ప్రభు కోసం, ఆత్మల సంపాదన కోసం నేను ఈ విధంగా చేస్తున్నానని ప్రభు దగ్గర ధైర్యంగా నిలబడి దేవుడు అడిగితే నువ్వేం చేయగలవు? ప్రభా, నా బిడ్డ కోసం, నా భర్త కోసం, లేకపోతే నా భార్య కోసం, నా పిల్లల కోసం నేను సంపాదిస్తున్నాను ప్రభా, వాళ్ళకే ఖర్చు సరిపోతుంది, వాళ్ళ ఫీజులు కట్టడానికే దానికే సరిపోతుంది, ఇదిగో నా టైం అంతా ఉద్యోగం చేసుకోవడానికి సరిపోతుంది ప్రభా, ఇదిగో నేను ఎక్కడికి వస్తే ప్రార్థన చేసుకుందాం టైం దొరకట్లేదు అని నువ్వు దేవునికి చెప్తావా? ఇప్పుడు దేవుడు నీ ఎదుట నిలబడ్డాడే అనుకో, దేవుడు నిలబడి నిన్న అడుగుతున్న ప్రశ్న ఏంటి పరిశుద్ధాత్మ దేవుడు అని అంటే, నువ్వు విస్తరించకుండా నీ కుటుంబం, నీ పిల్లలు, నీ యొక్క భార్య, నీ యొక్క భర్త దగ్గరే నువ్వు అక్కడే నిలబడిపోయినావు. మొక్క చిన్నది ఇంత వచ్చింది, గొప్ప ఎండ వచ్చింది అనుకో ఏమైపోతుంది అనేది ఎండిపోతుంది. అదే పెద్ద మానైపోయింది అనుకో, మే నెలలో కూడా అంత మాడిపోయేటువంటి ఎండలు వస్తే మాడిపోద్ది, అది మాడిపోదే, అది బాగుంటుంది కదా, అది ఆకులు రాల్చుకుంటుంది, మళ్ళీ చక్కగా మళ్ళీ చిగురేసి మళ్ళీ చక్కగా వస్తుంది, పైకి వస్తుంది. అవునండి, నువ్వు విస్తరించాలి అని అంటే వేళ్ళు లోపలికి దిగాలి, ఆత్మీయ జీవితంలో లోపలికి దిగాలి. నేను ప్రభు కోసం ఇక్కడ నేను సంపాది, నేను ఇక్కడ ఏం చేసినా కూడా అంత వ్యర్థమే. ఇవన్నీ మనం సంపాదించుకోవాలి, తినాలి, మన కోసం అన్నీ సమకూర్చుకోవాలి. అట్లా కాదు, కంప్లీట్గా దీనికోసమే నువ్వు సరెండర్ అయిపోతే ప్రభు కోసం నువ్వేమి చేసినట్టు. ప్రభు నీకు ఇంత ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ప్రభు నీకు స్వస్థత ఇస్తున్నాడు, ప్రభు నీకు డబ్బులు ఇస్తున్నాడు, ప్రభు నీకు బలం ఇస్తున్నాడు, ప్రభు నీకు సమయం ఇచ్చాడు. ఏసై నీకు ఎన్ని ఇస్తే ఏసైకి నువ్వేమిస్తున్నావు? ఏ సమయం ఇస్తున్నావు? సమయం ఇప్పుడు నువ్వు పది నిమిషాలు పది నిమిషాల ముందు నుంచి పది నిమిషాలేనా ప్రార్థన? ముందు నుంచి ఒక్క అధ్యాయమేనా చదివేది బైబిల్లో? నీ అంతకంటే నువ్వు విస్తరించవా? లోపలికి వెళ్ళవా? దేవుని వాక్యాన్ని చదవవా? దేవుని దగ్గర సన్నిధిలో ఒక గంట సేపు కూర్చోవా? దేవుని సన్నిధిలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి. మనం విస్తరించాలి. విస్తరించాలంటే ఆ చెట్టు కింద లోపలికి, వేరు లోపలికి వెళ్ళాలి. ఆత్మీయ జీవితంలో మనం లోపలికి వెళితే ఆత్మీయ జీవితంలో మనము డెప్త్లో మనం ధ్యానం చేయగలం. అందుకనే దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు అంటాడు దేవుడు. ఎప్పుడైతే లోపలికి మనం ధ్యానం చేస్తామో అప్పుడు మనము విస్తరిస్తాం. మన ద్వారా ఆత్మలు సంపాదించబడతాయి. అనేకులు టీవీ స్పాన్సర్స్ కొంతమంది ఉంటారు, నేను చేయలేను, నేను చేయలేను, పని చేయలేను, ఇదిగో వాళ్ళ ద్వారా నేను దేవుని యొక్క పని. ఈ వాక్యము వినేటప్పుడు అక్కడ ఎంతమంది రక్షణ పొందుతారో కదా. అవునండి, పరిచర్య ఆగిపోకుండా ఉంటుంది కదా. నువ్వు ఏదైనా అలాంటివి చేయొచ్చు కదా, లేకపోతే కూర్చొని రెండు గంటలు మూడు గంటలు ప్రార్థన చేయొచ్చు కదా. విస్తరించాలి, విస్తరించాలి, ఆత్మలో విస్తరించాలి. నీ సమయం అంతా కూడా ఉద్యోగానికి, ఇంటి పనికి, దీనికే వాడకూడదు. దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఈ రోజున తీర్మానం చేసుకుంటావా? యబ్బేజు ప్రార్థన చేస్తాడు, ప్రభువా నా సరిహద్దులను విస్తరింపచేయి అని అన్నాడు. దేవుడు తన సరిహద్దులను విస్తరింపచేసి తన సహోదరులందరిలో కంటే ఘనుడుగా దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు కూడా విస్తరించాలని దేవుడి వాక్యాన్ని నీ దగ్గరికి తీసుకొచ్చినట్లుగా ఈ దినము దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఆ మాటకు లోబడతావా? నువ్వు జీవితంలో ఆత్మీయ జీవితంలో విస్తరిస్తున్నావా? దేవుని కోసం నువ్వేమైనా చేయగలుగుతున్నావా? నీకున్న సమయాన్ని కానీ, నీకున్న ధనాన్ని కానీ, నీకున్న బలాన్ని కానీ దేవునికి అర్పించి సేవ చేయగలుగుతున్నావా? నువ్వు చేయలేకపోతే యువతలతోనైనా నువ్వు చేపించడానికి ముందుకు వస్తావా? దేవుడు నీతో మాట్లాడుతుండగా ఒక నిర్ణయం తీసుకో. ఇక్కడ యబ్బేజు అంటున్నాడు, నా సరిహద్దులను నువ్వు విస్తరింప చేయమని దేవునితో అడుగుతూ ఉన్నాడు. అవును, ఒకసారి రండి దినవృత్తాంతం నాలుగో అధ్యాయం పదో వచనంలో ఇంకొక మాట మనం నాలుగో మాటగా మనం చూసినట్లయితే, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి అని అంటాడు. ఆశీర్వదించమంటాడు. మరి తర్వాత మరి సరిహద్దులను పెంచమంటాడు. మొరపెట్టడం నేర్చుకున్నాడు. ఇక్కడ నాలుగోదిగా నీ హస్తము నాకు తోడుగా ఉంచానంటాడు. చూడండి, అక్కడ ఎందుకు దేవుణ్ణి హస్తాన్ని తోడుగా ఉంచమని యబ్బేజు అడిగాడు? ఎందుకు దేవుని నీ హస్తము నాకు తోడుగా ఉంచని ఎందుకు పర్టికులర్గా ఎందుకు అలా అడిగాడు అని అంటే ఇక్కడ కొన్ని మాటలు మనం చూస్తాం. కీర్తన గ్రంథం నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేనో చరణంలో మనం చూస్తే, నీతివంతుల గుడారములో రక్షణను గుర్చిన ఉత్సాహ సునాదము వినపడును, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. ఎంత మంచి మాట అండి. సాహస కార్యములు ఆయన హస్తము చేస్తుంది కనుక సాహస కార్యములు చేసినటువంటి నీ హస్తము నాకు తోడుగా ఉంటే నేను కూడా సాహస కార్యాలు చేస్తాను ప్రభువా. నీ యొక్క హస్తం నాతో ఉంటే నేను సాహస కార్యాలు చేసి. పేతురు యోహాన్లు ఎవరండి? పేతురు యోహాన్లు చేపలు పట్టేవారు కదా. దేవుడు వారికి తోడుగా ఉండబట్టి వారు ఏం చేశారండి? కుంటివాడు అక్కడ బందరి మీద కూర్చుంటే, నువ్వు లే, మాకు కలిగింది నీకు ఇస్తామని చెప్పేసి అంటే, నజరేయుడని యేసునామములో లే అని అంటే ఏం చేశాడండి? అతడు లేచాడండి. ఆయన తోడుగా ఉంటే, ఆయన హస్తం మనతో ఉంటే సాహస కార్యములు చేయవచ్చు. నీ చదువుతో పని లేదు, నీ యొక్క జ్ఞానముతో పని లేదు, దేవుని హస్తము తోడుగా ఉంటే సాహస కార్యములు చేయవచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యబ్బేజు చేశాడు, ప్రభువా సాహస కార్యములు చేసినట్టే నీ హస్తము నాకు తోడుగా ఉంచునైనా అని చెప్తాడు. చూడండి, అక్కడ అపోస్తుల కార్యములు పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే, ప్రభు హస్తము వారికి తోడై ఉండెను కనుక నమ్మిన వారు అనేకులు ప్రభు వైపు తిరిగిరి అని రాయబడింది. అవునండి, దేవుని హస్తము పౌలు సీలలు అక్కడ ప్రకటించేటప్పుడు ఉన్నది కనుక వాళ్ళు ప్రకటించినప్పుడు అనేక మంది ప్రభు వైపు తిరిగినటువంటి వారిగా ఉన్నారు. అవును, నువ్వు చేసేటువంటి పని దేవుని కోసం ఒక్కటి కూడా వ్యర్థమైపోదండి. దేవుని కోసం చేసే ప్రతి పనికి ప్రతిఫలం అక్కడ ఉంది. అనేకులు నేను సంపాదిస్తున్న విషయాన్ని నువ్వు గుర్తించుకుని సంతోషించు, ఆనందించు. ఒకవేళ చేయలేకపోతే ఈ రోజు నుంచే చేయటానికి ప్రారంభించు. అది దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నది. అలాగే ఇంకొక మాట అంటాడు, ఐదో మాట, దినవృత్తాంత గ్రంథం మొదటి గ్రంథం నాలుగు పదిలో, నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతని మనవి చేసిన దాన్ని ఆ అతనికి దయచేసాను. హల్లెలూయా. అతడు దయచేసాను అన్నాడు. అవునండి, అతనికి దయచేశాడు దేవుడు. కీడు రాకుండా నాకు సహాయం చేయమని అడిగాడండి. అవునండి, ప్రతి ఒక్కళ్ళు అదే కదా, ప్రభా ఏ కీడు రాకుండా చేయనని, ఏ అపాయం రాకుండా చేయనని ప్రార్థిస్తారు కదా. యబ్బేజుకి కరెక్ట్గా తెలుసండి ఏం ప్రార్థన చేయాలో, కరెక్ట్గా తెలిసే యబ్బేజు ఆ విధంగా ప్రార్థన చేశాడు. అవునండి, మొట్టమొదటి ప్రార్థన చేయటం, మొరపెట్టడం నేర్చుకోవాలి. ఆశీర్వదించమని అడిగాడు, సరిహద్దులు పెంచమని అడిగాడు. అవునండి, మరి ఏ కీడు రాకుండా చేయమని అడిగాడు, నీ హస్తం నాకు తోడుగా ఉండు. ఇవన్నీ కూడా దేవుడు మనవి అంగీకరించి వాటినన్నిటినీ దయచేసి దేవుడు ఆ యబ్బేజుకి ఇచ్చిన జవాబు నీకు ఇవ్వడా? తప్పకుండా ఇస్తాడండి. అందుకనే అనేక మంది సహోదరులు అతను ఘనత పొందినట్టుగా మనం చూస్తాం. ఇంకొకళ్ళని చూద్దామా? యాకోబు రాహేలును మనం చూసినట్లయితే రాహేలు తను రెండవ కుమారుడైనటువంటి మరి బెన్యామీను కనేటప్పుడు తను కనిన వెంటనే రాహేలు చనిపోతుంది. బహుగా ప్రేమించాడు యాకోబు రాహేలును, బహుగా ప్రేమించాడు. కానీ రెండవ కుమారుని కనేటప్పుడు ఆమె పుట్టిన వెంటనే ఆమె చనిపోతుంది. చూడండి రండి ఒకసారి ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూస్తే, ఆమె మృతి పొందెను, ప్రాణము పోవచ్చుండగా ఆమె అతని పేరు బెన్నోని అనెను. అతని తండ్రి అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను. తల్లి తండ్రి ఎంత ప్రేమించి మరి బిడ్డ కోసం ఎదురు చూస్తుంటే ఆ బిడ్డ పుట్టిన వెంటనే చనిపోయింది. బెన్నోని అని పేరు పడుతుంది తల్లి. వెంటనే యాకోబు ఏం చేశాడో తెలుసా? బెన్నోని అని అంటే ఏమనంటే దుఃఖపుత్రుడు అని అర్థం. దుఃఖపుత్రుడుగా ఆమె పేరు పెడుతుంది, ఆమె చనిపోతుంది. ఆ దుఃఖపుత్రుడిని వెంటనే యాకోబు అందరూ దుఃఖపుత్రుడు దుఃఖపుత్రుడు అని అంటారని, ఇదిగో మీ అమ్మ నువ్వు పుట్టావు, మీ అమ్మని చంపేశావు అని అందరు తిడతారని యాకోబు వెంటనే ఏం చేస్తాడు, అంత భార్యను పోగొట్టుకుని అంత వేదనలో కూడా అతన్ని ఏమంటాడంటే బెన్యామీను అంటాడు. బెన్యామీను అని పేరు పెడతాడు. బెన్యామీను అంటే దేవుని యొక్క కుడి చేతి పుత్రుడు అని. కుడి చేతి పుత్రుడు బెన్యామీను అని అంటే హల్లెలూయా. అవునండి, వేదనలో కూడా వేదనలో కన్నటువంటి యబ్బేజు సహోదరులో ఘనత పొందాడు. ఇక్కడ బెన్నోని తల్లి చనిపోయింది, అందరూ అతనిని వేధిస్తారు, అందరూ అతన్ని దూషిస్తారని వెంటనే యాకోబు ఏం చేస్తాడంటే బెన్యామీను దేవుని యొక్క కుడి చేతి పుత్రుడు అని పేరు పెడతాడు. బెన్యామీను ఎందుకు కుడి చేతి పుత్రుడిగా ఎందుకు పెట్టాడు అని అంటే అక్కడ చూడండి కీర్తనలు అరవై మూడు ఎనిమిదిలో, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది అని అంటాడు. ఆదుకున్నది, ఆదుకునేటువంటి చెయ్యి అది. కాబట్టి ఆదుకునే చెయ్యి, మన మనల్ని సుఖశాంతులతో ఉంచేటువంటి చెయ్యి, గాయపడిన చెయ్యి, స్వస్థతనిచ్చేటువంటి చెయ్యి. కనుక ఆ చేతిలో మరి యాకోబు తన కుమారుడు దుఃఖపుత్రుడైనటువంటి బెన్నోనిని పెట్టి దేవుని యొక్క కుడి చేతి పుత్రుడు అని అందరి చేత, బెన్యామీన్ అంటే అందరికీ ఇష్టం చిన్నవాడంటే. అవును, యోసేపు ఐగుప్తు పైన డబల్ పోర్షన్ ఇస్తూ వచ్చాడు మరి బెన్యామీనుకు. కాబట్టి నీవు నేను మనము ఎన్ని వేదనలున్నా కష్టమున్నా అవన్నీ పోవాలంటే యబ్బేజు ఘనుడు అయిన సహోదరులో తన వాళ్ళందరిలో ఘనుడుగా ఉన్నాడు అంటే మొరపెట్టడం నేర్చుకున్నాడు, ఖచ్చితమైనటువంటి ప్రార్థన చేశాడు. అలాంటి ప్రార్థన నేర్చుకుందామా? ఇక్కడ కూడా బెన్నోనిని బెన్యామీనుగా మార్చిన దేవుడు అందరికీ అందరికీ ఇతను ఒక మంచి మాదిరికరంగా ప్రియమైన పుత్రుడిగా ఎలా ఉండగలిగాడు, దేవుని యొక్క కుడి చేతి పుత్రుడిగా ఎలా ఉండే అందరికీ ప్రియుడిగా ఉన్నాడు. ఆ విధంగా మనం కూడా మారుదామా? దేవుని యొక్క చేతిలోకి వెళ్దామా? దేవుని యొక్క ప్రభువా, నా జీవితాన్ని నీ చేతుల్లో పెడుతున్నా, నీ చేతితో నన్ను నడిపించు, చేతితో పట్టుకుని నడిపించు అని ప్రార్థన చేద్దామా? ఆ విధంగా ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మనల్ని ఆలకిస్తాడు. నీకోసం నేను ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవిస్తావా? నాతో ఏకీభవించి కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తాను. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా. అవును ప్రభా, యబ్బేజు ప్రభా వేదనలో పుట్టాడు, వేదన కలిగినటువంటి జీవితం. ఓ ప్రభా, వేదన అనేటువంటి పేరును తీసివేసి సహోదరులో ఘనుడుగా ప్రభా అతను పేరు పొందాడు, మా ఎదుట తీసుకొచ్చావు. అవును తండ్రి, చూస్తున్న బిడ్డలు ఓ తండ్రి ఏ పరిస్థితిలో ఉన్నారో మీకు తెలుసు నాయన. అయ్యా బెన్నోని దుఃఖపుత్రుడుగా ప్రభా నా తండ్రి బెన్నోని ఉన్నాడు. అయితే బెన్యామీనుగా నీ చేతి అయా పుత్రుడుగా, కుడి చేతి పుత్రుడుగా ప్రభా మీరు మార్చారు నాయన, నీ చేతిలో పెట్టుకున్నారు ప్రభా. అలాంటి బిడ్డలు ఎవరైతే దుఃఖంలో వేదనలో ఉన్నారో ప్రభా, నీ కుడి చేతిలోనికి తీసుకుని ప్రభా ఆ బిడ్డలను ఆదరించండి, బలపరచండి, ప్రోత్సహించండి, ఘనులుగా చేయండి. వారి సమస్యలను కొట్టివేయనైనా వారి దుఃఖమంతటి కూడా తీసివేసి ప్రభా వారు మొరపెట్టడం నీ సన్నిధికి వచ్చి మొరపెట్టడం నేర్పించమని, వారిని ఆశీర్వదించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.